హీరోయిన్ shraddha srinath తెలుగులో అందరికీ సుపరిచితురాలే. తెలుగులో చాలా సినిమాల్లో నటించారు. తాజాగా విక్టరీ వెంకటేష్ సరసన ఆయన 75వ సినిమా సైంధవ్లో నటించారు. ఈ సినిమా సంక్రాంతి కానుకగా విడుదలై మంచి రెస్పాన్స్ తెచ్చుకుంది. అయితే shraddha srinath అందరూ తెలుగు అమ్మాయి అనుకుంటారు, కానీ అది వాస్తవం కాదు. ఒకసారి శ్రద్ధ బ్యాక్గ్రౌండ్ గురించి చూస్తే ఆమె ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడ పుట్టింది, ఆమె తల్లిదండ్రులు ఏం చేస్తారనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. shraddha srinath జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలోని ఉధంపూర్లో జన్మించారు. ఈమె తండ్రి ఆర్మీలో పనిచేయడం వల్ల చాలా రాష్ట్రాల్లో నివసించారు. 7 నుంచి 10వ తరగతి వరకు సికింద్రాబాద్లో చదువుకున్నారు. బెంగళూరులోని LLB చదివారు. తర్వాత కార్పొరేట్ లాయర్గా పనిచేశారు. సినిమాలపై ఉన్న ఆసక్తితో హీరోయిన్గా ఎంట్రీ ఇవ్వాలనుకున్నారు. మలయాళీ సినిమా కోహినూర్తో తన ప్రస్థానాన్ని మొదలుపెట్టారు. తరువాత వరుస పెట్టి తెలుగు, తమిళ, కన్నడ భాషలో సినిమాలు చేస్తూ వచ్చారు. తెలుగులో శ్రద్ధ మొదటి సినిమా jersey. ఈ సినిమాలో ఆమె నటనకు మంచి మార్కులు పడ్డాయి. తరువాత జోడీ, కృష్ణ అండ్ his లీలా సినిమాల్లో కూడా నటించారు. తరువాత తను చెన్నై వెళ్ళి వీళ్ళకు ఉన్న వ్యాపార నిర్వహణ చూసుకుంటున్నారు. ఎప్పటికైనా మణిరత్నం, ఏఆర్ రెహమాన్ కాంబినేషన్లో ఒక సినిమా చేయాలనేది shraddha srinath కలగా చెప్పుకొచ్చారు. తనకి ఇష్టమైన నటులు మమ్ముట్టి, హృతిక్ రోషన్ అని చెప్పారు. శ్రద్ధకి విహారయాత్రలు చేయడం బాగా ఇష్టమట.
ఇదే విషయం. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.